అండి, నేను చెప్పే చిట్కాతో మిక్సీ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. అస్సలు శ్రమ పడే అవసరం లేదు. మిక్సీ గిన్నె మనము చట్నీలు అవన్నీ చేసుకున్నప్పుడు దీనిపైన చట్నీలు అవన్నీ పడిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు చిన్న స్క్రబ్బర్ ఒకటి తీసుకుని దానిపైన కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా మిక్సీ మొత్తం రఫ్ చేయాలండి. రఫ్ చేస్తే దాని మీద ఉన్న మురికి అదంతా కూడా పోతుంది, చాలా క్లీన్గా అయిపోతుందండి. చూడండి, తర్వాత అలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము ఏదైనా తడి క్లాత్తో కానీ పొడి క్లాత్తో కానీ శుభ్రంగా తుడిచేసుకుంటే చాలండి. మిక్సీ అస్సలు వాటర్ వేయకోకుండానే మొత్తం క్లీన్ అయిపోతుంది. లేదంటే ఇంకొక మంచి చిట్కా అండి, ఇదైతే మనం క్లీన్ చేసే అవసరమే ఉండదు. ఏదైనా పాత టీషర్ట్ ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పైన ఇలా తొడిగేసుకోవాలి. చేతులు అవన్నీ కూడా ఇలా లోపలికి పెట్టేసుకోవాలండి. టీషర్ట్కి మెడ భాగం పైకి వచ్చేటట్టుగా చూసుకోవాలండి. చూసుకుని ఇలా దీన్ని తొడిగేసామంటే దీనికి అసలు దుమ్ము పట్టదు, చట్నీ కానీ అసలు ఏమీ దీని మీద పడదండి. మిక్సీ క్లీన్ చేసుకునే పనే ఉండదు. పైన టీషర్ట్ ఒకటి కొంచెం నానబెట్టుకుని దాన్ని ఉతికేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ టిప్పే ఫాలో అవుతూ ఉంటానండి. టిప్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.